మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో రాబోయే 2025 ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే 2025 చాలా వరకు లాభంలో గురువు, అలాగే రాశిలో కేతు సంచారం, సప్తమంలో రాహు సంచారం, అష్టమ శని ప్రభావం స్టార్ట్ అవ్వడం వలన మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా లేకపోయినా గురుబలం ఉంటే చాలు లైఫ్ని లీడ్ చేయొచ్చు అంటారు. కాబట్టి గురువు లాభంలో ఉండి అద్భుతంగా యోగిస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా 2025 మీరు రాక్ అవుతారు, రాక్ చేస్తారు. అయితే ఇక్కడ ఒక్క విషయం తెలియాలి, దశ బాగుందా లేదా అని చెక్ చేసుకోవాలి. దశే మెయిన్, ఇది ఎడిషన్ అనమాట. అంటే ఇప్పుడు మనల్ని అంటారు కదా, నాకు గొప్పగా చెప్తున్నాను, నాకు 50,000 శాలరీ, లక్ష శాలరీ, 2 లక్షల శాలరీ అని. పక్కన వెంటనే ఉంటే ఏమైనా ఆస్తులు కొన్నావా, ఏమైనా వెనకేసావా అంటారు. అంటే మీకు ఎంత డే టు డే లైఫ్లో బిజినెస్ పరంగా, జాబ్ పరంగా ఎంత లాభాలు వచ్చేసినా సరే వెనకేయడం అనేది దశ బాగుండాలి, ప్లస్ ఈ గోచారం బాగుండాలి. దశ బాగుంటే మీకు ఆ శాలరీ వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా లైఫ్ వెళ్తూ ఉంటుంది. ఈ ఎక్స్ట్రా బెనిఫిట్స్ అన్నీ కూడా కట్నాలు, కానుకలు ఇలా రావాలన్నా, లేదంటే ఏమైనా తల్లిదండ్రుల నుంచి, అత్తమామల నుంచి ఇలా ఆస్తులు కలిసి రావాలన్నా ఈ టైంలో గోచారం బాగున్నప్పుడే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దానికి ఈ గోచారం తెలుసుకుంటారు. జాబ్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా గోచారం బాగుంటేనే వస్తాయి. శాలరీ మాత్రం నార్మల్గా దశ బాగున్నప్పుడు వస్తుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్కమ్లు అంటే పర్మనెంట్ జాబ్ కాకుండా షార్ట్ కట్స్లో ఏమన్నా ఇంప్రూవ్మెంట్ రావాలన్నా గోచారం బాగుండాలి. గోచారం చాలా బాగుంది, దశని బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు, గురువులో శని, శనిలో గురువు, రాహులో కేతువు, కేతువులో రాహువు, శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని, ఈ దశ అంతర్దశలు జరిగితే మాత్రం చాలా వరకు ఇక్కడ నేను ఎంత బాగుందని వదరగొట్టినా అక్కడ పెద్దగా ఎఫెక్ట్ ఏం కనిపించదు. మీకు ఏమీ కనపడక కింద కామెంటు ఏంటంటే మీరేమో బాగుందని చెప్తున్నారు, మాకేం బాగోలేదని. ముందు దశ బాగుంటేనే ఈ ఫలితాలు కరెక్ట్గా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దశ బాగున్న వాళ్ళకి డెఫినెట్గా లాభంలో గురువు ప్రభావం వలన మంత్లీ ఇన్కమ్ అనేది చాలా బాగుంటుంది. మంత్లీ ఇన్కమ్లో గ్రోత్ ఉంటుంది. ఖచ్చితంగా అది పండగ తర్వాత నుంచి తెలిసే అవకాశం ఉంటుంది. రెంట్లు రావడం అంటే మీకు ఏదో హౌస్లు ఉన్నాయి, సరిగ్గా ఎవరో రావట్లేదు, రెంట్లు అవ్వట్లేదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఏదైనా అద్దెకి ఇచ్చారు, ఇలాంటి ఇవాళ ఇలా సైడ్ ఇన్కమ్లకు సంబంధించిన అన్ని విషయాలు కూడా బాగుంటాయి అన్నమాట. స్టాక్ మార్కెట్ కావండి, ఏదైనా కొంతవరకు లాభాలు వచ్చే అవకాశమే ఉంటుంది. జాబ్లో కూడా మంత్లీ శాలరీ సరిగ్గా ఇవ్వట్లేదని బాధపడే వాళ్ళకి జాబ్ మారడం, మళ్ళీ మంత్లీ శాలరీ కరెక్ట్గా రావడం అనేది ఉంటుంది. మీకు ఏదైతే ఈ సంవత్సరంలో ఏదైనా తిరుపతి వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, అయోధ్య వెళ్ళాలి, రామేశ్వరం వెళ్ళాలి, ఏదైతే మధురై, ఇలా ఏదైనా సరే వెళ్ళాలనుకున్న వాళ్ళకి తప్పకుండా అక్కడ వెళ్ళే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక దీంతోపాటు ఇది జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు, లైఫ్ చక్కగా ఉంటుంది అనుకునే వాళ్ళకు కూడా ఆ హోప్స్, డిజైర్స్ కొంతవరకు ట్రూ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. కొంత అమౌంట్ అనేది బీరువాలో దాయడం, కొన్ని చోట్ల దాయడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక దీంతో పాటు ఇక్కడ రాహు సప్తమంలో ఉన్నాడు. ఖచ్చితంగా ఆక్వరాశిలో రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. కుంభరాశిలో రాహు మ్యారేజ్ టైం అనేది డిసైడ్ అవుతుంది. లవ్ మ్యారేజ్ అనుకున్న వాళ్ళకి లవ్ మ్యారేజ్ జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళనే మ్యారేజ్ చేసుకోవాలని ఎప్పటి నుంచో తాపత్రయపడుతున్న వారికి వాళ్ళు మ్యారేజ్ ఒప్పుకోవడం, ఆ మ్యారేజ్ అవడం అనేది జరుగుతుంది. అది ఇంటర్ సిటీయా, ఇంటర్ క్యాస్టా, ఇంటర్ స్టేటా, ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా మీరు అనుకున్న వాళ్ళతో అనుకున్న మ్యారేజ్ అవుతుంది. లేట్ మ్యారేజ్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సడన్గా మ్యారేజ్ అనేది జరిగే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే లాభంలో ఉన్న గురువు సప్తమంలో ఉన్న రాహుకి ఎప్పుడైతే ఆస్పెక్ట్ ఉందో దానివలన ఒక ఫ్యామిలీ లైఫ్ ఏర్పడడం అనేది యుక్త వయసు వచ్చిన వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. పునర్వివాహాలు, మ్యారేజ్ లేట్ అయిపోవడం ఇలాంటివి కూడా చాలా వరకు ఈ సింహరాశి వాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుంది, జరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇక బిజినెస్కి సంబంధించి, ట్రేడింగ్కి సంబంధించి ఎవరైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారు కదా, వాళ్ళకి సంబంధించి కూడా చాలా చక్కగా 2025 ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే శని అష్టమంలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే మార్చిలో శని రాహు దగ్గరికి వెళ్తాడు. రాహు ఏమో మేలో ఇక్కడికి వస్తాడు. 40 డేస్ అష్టమంలో రాహు శని కలిసి ఉంటారు. ఎప్పుడు నుంచి? మార్చి 29 నుంచి మే 20 వరకు. కాబట్టి ఏప్రిల్ అంతా మే 20 వరకు మొత్తం మీద ఒక 30 + 20 ఒక 50 డేస్ అనమాట. చాలా టఫ్ టైము. ఆ టైంలో మేజర్ డెసిషన్స్ తీసుకోకపోవడం మంచిది. కొంతవరకు అనవసరంగా పనికిమాలిన వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా మంచిది. ఈ 50 డేస్లో కనుక మీరు ఏదైనా చేయకూడని చేసినా, ఎవరికైనా మధ్యలో సపోర్ట్ ఉండడం, మనం మొయ్యలేని భారాలు ఏమైనా ఎత్తుకున్నా అవి చాలా లైఫ్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ టైంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండింది. ముఖ్యంగా ఏప్రిల్ మే 20 అంటే 50 డేస్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శని ఒక్కడే ఉంటాడు అష్టమంలో, రాహు ఏమో ఇటు సప్తమంలోకి వచ్చేస్తాడు. పెద్ద ఇబ్బంది లేకుండానే ఉండే అవకాశం ఉంటుంది, భయపడక్కర్లేదు. అక్కడి నుంచి ఏదైతే మే 20 అంటున్నానో అక్కడి నుంచి ఇంకా బాగా రిజల్ట్స్ అనేవి కనిపించే అవకాశం ఉంటుంది. ఇక శని ఏం చేస్తాడు అంటే, శని ఏంటంటే అష్టమంలో ఉండడం వలన, అష్టమ శని అంటే ఏంటంటే సడన్గా అనమాట, అంతా బాగుంది కదా అని కూర్చుంటే ఒకసారిగా మార్చేస్తాడు. ఏ రోజు ఎంత ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటే అంత ప్రశాంతత పోగొడతాడు. కాబట్టి ఇలా అష్టమ శని, ఏలినాటి శని, ఇలా అర్ధాష్టమ శని ఉన్నవాళ్ళు ప్రశాంతతను కోరుకోకూడదు. రేపు ఏ సమస్య వస్తుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని రెడీగా ఉండాలన్నమాట. అంతే తప్ప నాకు ఏ సమస్య రాకూడదు, ఏ సమస్య రాగా ఉంటే హాయిగా ఉంటాను నేను అనుకుంటే అస్సలు కుదరదు అనమాట. అది మ్యారేజ్ కావచ్చు, ఏ విషయాలైనా కావచ్చు, మనం ఎంత ఎదుర్కొంటే అంత సడన్ చేంజెస్ ఉంటాయి. శని ఎప్పుడు కూడా ఏంటంటే మనలో కొంత స్ట్రగుల్ అనేది క్రియేట్ చేసి దాని ద్వారా లాభం ఇవ్వాలని ప్రయత్నిస్తాడు తప్ప శని మనల్ని మొత్తం ముంచేయాలని చేయడు అనమాట. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మీరు ఫైట్ చేస్తే చాలా బాగుంటుంది. కొంతవరకు ఎఫ్ఐఆర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు హ్యాండ్ ఇవ్వడం, వాళ్ళ వల్ల బాధపడడం ఇది కనిపిస్తుంది. ఏదైనా సరే ఎమోషనల్గా డీప్గా వెళ్ళడం అని ఇబ్బందిగా కనిపిస్తుంది. ఎంతసేపు కూడా ఈ sex, foreign videos watching, drinking habits వీటి మీద దృష్టి ఎక్కువగా ఉండే కొద్దీ కూడా లైఫ్ డ్యామేజ్ అవుతుంది. అంటే అస్సలు ఉండకూడదు అని చెప్పను, ఓవర్గా ఉండాలని కూడా చెప్పను. మధ్యలో దేన్నైనా సరే స్టేబుల్గా మెయింటైన్ చేయడం చాలా చాలా మంచిది. సీక్రెట్ లైఫ్, సీక్రెట్ పార్ట్నర్స్ వీళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. వీళ్ళతో కొంతవరకు జాగ్రత్త కాదు అంటే కొంతవరకు మీ పరిధిలో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. నగలు తాకట్టు పెట్టడాలు, దాంతో అసెట్స్ కొనడాలు, లేకపోతే జాయింట్ ప్రాపర్టీస్కి సంబంధించిన కొన్ని డెసిషన్స్ తీసుకోవడాలు, ఇవన్నీ కూడా ఇంతవరకు జరగనవన్నీ కూడా కొంతవరకు జరుగుతాయి. అయితే ఈ జరిగేటప్పుడు ఎవరికాడు ఎక్కువగా స్వార్థంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎలా అన్నారు, నేను ఎన్నాళ్ళు ఓపిక పట్టినా నాకు ఇవ్వడానికి ఏడుస్తున్నారు, ఇలాంటి డైలాగులు వస్తాయి. అవి ఏం పట్టించుకోవద్దు. మీకు కావాల్సింది ఆస్తులో వాటా, జాయింట్ అసెట్స్లో అవి తీసుకోండి. అంటే మాటలో ఏంటంటే మిమ్మల్ని అలా ట్రిగ్గర్ చేసి మీరు వదిలేస్తారేమోనని ఒక ప్రయత్నాలు చేస్తారనమాట. కాబట్టి మీకు రావాల్సింది 10 రూపాయలైనా 100 రూపాయలైనా రూపాయి అయినా వదలకుండా తీసుకోవడం చాలా చాలా మంచిది. ఆల్ డైమెన్షన్స్లోనూ లైఫ్ చాలా వరకు బ్యూటిఫుల్గానే ఉంటుంది, భయపడక్కర్లేదు. ఇక కేతు విషయానికి వచ్చేసరికి కేతు ఎప్పుడైనా సరే రాశిలో ఉన్నప్పుడు కొంచెం హెడ్లెస్గా ఉండే అవకాశం ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైనా నా పని చేసి పెడితే బాగుండు అన్న ఆలోచనలు ఉంటాయి. అలాగే చేసే పని శ్రద్ధ లేకుండా చేయడం, ఈవెన్ ఆడవాళ్ళు అయితే వంట కానివ్వండి, డైలీ వర్క్ కానివ్వండి, పిల్లలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఎలాగో టైం స్పెండ్ చేస్తారు కానీ శ్రద్ధ ఉండదు. దానివల్ల ఉప్పు తక్కువ అవడం, కారం ఎక్కువ అవడం, ఇలాంటి సమస్యలు రావడం నుంచి మగవాళ్ళు అయితే ఆఫీస్లో కూడా ఏదో ఒకటి మర్చిపోవడం, ఆ టైంకి కరెక్ట్గా మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి మీరే అవకాశం ఇవ్వడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు కాన్షియస్గా ఉండడం మంచిది ప్రతి చిన్న విషయంలోనూ కూడా. ఇదే గట్టి రెమెడీ అనమాట ఈ సంవత్సరం మీకు. కాన్షియస్గా ఉంటే పెద్ద పెద్ద ప్రమాదాలు తగ్గిపోతాయి, పెద్ద పెద్ద అవమానాలు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు అసలు హోల్డింగ్ అనేది అంటే గట్టిదనం అనేది డబ్బు మీద లేకపోవడం అనేది ఈ సంవత్సరం చూస్తారనమాట. నేను చాలా గట్టి అనుకున్నా ఈ సంవత్సరం ఎటు వెళ్ళిపోతున్నాయో అటు ఏమవుతున్నాయో కూడా తెలియదు అనమాట. అలాగే ఎవరైతే ఫేమస్ ఉంటారో, అంటే వీళ్ళు చాలా టాప్, వీళ్ళు ఏదైనా సరే చేస్తే సూపరు అంటారో, అది కూడా ఆ సింహరాశి వాళ్ళకి అలాంటి కొంతవరకు అది డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ప్రాబ్లం వస్తే బాగా ఆలోచించి బాగా బ్రెయిన్ పెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చూసుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను మొత్తం మీద ఓవరాల్గా 2025 అనేది చాలా చక్కగా ఉంది, భయపడక్కర్లేదు. అయితే దశ బాగుండాలి. దశ బాగున్నప్పుడే మీకు చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అష్టమ శని ఉంది కాబట్టి మీకు ఒకవేళ శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుంటే మీరు శని ఆరాధన చేయాలి. ప్రతి శనివారం శనివారం 2300 సార్లు అంటే 21 మాలలు నీలాంజన సమాభాసం అనే మంత్రం ఉంటుంది కదా, దాన్ని ఒక 8 వారాల నుంచి 11 వారాలు చేసి తర్వాత నుంచి ప్రతి శనివారం కూడా ఒక 1000 అలా చేసుకుంటూ ఉంటే శని ప్రభావం తగ్గుతుంది, చాలా చక్కగా ఉంటుంది.